నమస్కారం, vinukondanews స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎక్కువ మందికి ఎక్కువ మొత్తంలో పింఛన్ సొమ్ము పంపిణీ చేస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అన్న శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. ప్రభుత్వం పెంచిన పెన్షన్ సొమ్ము పంపిణీ. గ్రామోదయం చేపట్టిన జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి శావల్యాపురం మండలంలోని కనుమర్లపూడి గ్రామంలో పర్యటన. నక్కలు తోడేళ్లు ఏకమవుతున్నాయన్న ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు చిటికెన వేలు కదపలేరని ఘాటు విమర్శ. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఎక్కువ మందికి ఎక్కువ మొత్తంలో పెన్షన్ సొమ్ము పంపిణీ చేస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని, ఇది ఒక చరిత్ర అని శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పెన్షన్ నగదును పంపిణీ పట్టణానికి సంబంధించి శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ పట్టణంలోని జాషువా కళా ప్రాంగణంలో ప్రారంభించారు. శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ సామాజిక పెన్షన్లు అవ్వాతాతల ఆర్థిక అవసరాలకు ఎంతో ఉపయోగపడుతున్నాయన్నారు. అప్పటి ప్రతిపక్ష నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో వారి కష్టాలను స్వయంగా చూశారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది నుంచి ఇప్పటి వరకు పెన్షన్లు పెంచుకుంటూ హామీని నిలబెట్టుకున్నారని చెప్పారు. గ్రామ సచివాలయ వ్యవస్థ, గ్రామ వాలంటీర్ వ్యవస్థ నెలకొల్పి లబ్ధిదారుల ఇళ్ల వద్దకు ఉద్యోగుల మాదిరిగానే ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ సొమ్మును అందించడం చారిత్రాత్మకమన్నారు.
అవ్వతాతలు, మరి వికలాంగులు, వితంతువులు, పెన్షన్దారులు, చర్మకారులు, అదేవిధంగా డప్పు కళాకారులు అందరూ పాత పెన్షన్ వారు కూడా 3000 రూపాయలు తొలిసారిగా తీసుకుంటానికి తొలిసారిగా ప్రభుత్వం తరపు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రణాళికాబద్ధంగా ఈ అవకాశం మీ అందరికీ కల్పించి భారతదేశంలోనే ఒక మంచి కొత్త పరిపాలన, ఆ పరిపాలన విధానాలకి శ్రీకారం చుట్టారు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ కూడా సందేహం లేదు. ఎందుకంటే ఈ కార్యక్రమం చాలా భారతదేశంలో ఎక్కడ వాలంటరీ వ్యవస్థ కానీ, ఆ వ్యవస్థ ద్వారా ఇంటి దాకా వచ్చి డోరు తట్టి పెన్షన్ ఇస్తే సాంప్రదాయం సంస్కృతిని తీసుకొచ్చింది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరికీ తెలుసు. ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పమన్న మాటలు ఇందాక కరుణాకర్ గారు మీ అందరికీ తెలియపరిచారు. ఎలా, ఏంటి, ఎందుకు చేస్తున్నారు ఇది, ఇవన్నీ కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. కరుణాకర్ గారు అధ్యక్షత వహిస్తూ మీకు అన్ని విషయాలు కూలంకషంగా మీకు తెలియపరిచారు కూడా. అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారు మీకు చాలా క్షుణ్ణంగా తెలియపరచడం జరిగింది. అలాగే వైస్ చైర్పర్సన్ గారు, అలాగే మా సచివాలయం కన్వీనర్ గారు, అలాగే మా కమిషనర్ గారు, వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ గారు, మరి కౌన్సిల్స్ బ్రహ్మయ్య గారు, నరసింహరావు గారు, అదేవిధంగా నాగిరెడ్డి గారు, అదేవిధంగా ప్రెసిడెంట్ గారు పెదకంచర్ల భాష, మరి సుభాని, మరి అలాగే ఒక సువర్ణ యుగం. ఈ పాలన అనేది పెద్దవాళ్ళకి కాదు, పెత్తనదారులకు కాదు, చిన్న వాళ్ళకి, సన్న వాళ్ళకి, అతి తక్కువ పేద వాళ్ళకి, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వీరందరినీ హక్కున చేర్చుకున్నటువంటి ప్రభుత్వం ఈనాటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి మా అవ్వాతాతలు అందరూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాతాతలు అంటే సొంత ఆ కుటుంబ సభ్యుల్లో భాగంగానే భావిస్తాడు కానీ ఎక్కడ కూడా నేనేదో ప్రజలకు ఇస్తున్నాను అనుకోడు. నా కుటుంబంలో ఉన్న నా అవ్వాతాతలు, నా సోదరిమణులు ఇతంతువులు ఉన్నారు, దేవుడు వారికి కొంచెం ఇబ్బంది చేసినటువంటి వాళ్ళకి దేవుడు వికలాంగులుగా మరి వాళ్ళకి ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళకి వాళ్ళందరిని ఆదుకోవాలన్న ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి గారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంత పెద్ద మనసుతో ఈ 3000 రూపాయలు ఇస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. గతంలో మనం చూసామండి, చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఆయన 1000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్షంలో ఉండి ఇంకా 3 సంవత్సరాలకు ఎలక్షన్ వస్తుందనగానే రేపు మేము వస్తే 2000 ఇస్తామని చెప్పగానే చంద్రబాబు నాయుడు గారు మట్టికి ఇవ్వాల. కరెక్ట్గా 2 నెలలు ఎలక్షన్ ఉందనంగా, 2 నెలలే ఎలక్షన్ ఉందనంగా 2000 రూపాయలు ఇచ్చాడు. ఆయన ఇచ్చింది ఒక వంతు అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది 4 వంతులు. మీరు చూడండి, 4 వంతులు ఎలా అయిందంటే ఆయన 1000 రూపాయల కాడికి 39 లక్షల మందికే పెన్షన్స్ ఇవ్వటం జరిగింది.
జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి చేపట్టిన గ్రామోదయం ప్రజా సమస్యల సత్వర పరిష్కార కార్యక్రమం భాగంగా శుక్రవారం శావల్యాపురం మండలంలోని కనుమర్లపూడి గ్రామంలో పర్యటించారు. తొలుత గ్రామంలోని స్థానిక ఎస్సీ కాలనీలో పర్యటించారు. కాలనీలో పారిశుద్ధ్య పనులతో పాటు సైడ్ డ్రైనేజీలను పరిశీలించారు. గ్రామస్తులతో ఆయన మాట్లాడారు. ప్రజలు ఆయన దృష్టికి ప్రధానంగా ఉన్న సమస్యలను తీసుకువచ్చారు. కోతుల బెడద ప్రధానంగా ఉందని జిల్లా కలెక్టర్కు విన్నవించారు. సమస్యలను విన్న కలెక్టర్ సంబంధిత సమస్యలపై అధికారులతో మాట్లాడారు. అనంతరం బంగారు తల్లి ప్రోగ్రాం పర్యవేక్షించారు. గడప గడపకు మన ప్రభుత్వం పనులను పరిశీలించారు. స్థానిక ప్రభుత్వ పాఠశాలలోని చిన్నారులతో మాట్లాడారు. చిన్నారులకు హిమోగ్లోబిన్ శాతం పరీక్షలను అక్కడికక్కడే పరీక్షించారు. రక్తం పెరుగుదలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. విద్యార్థులు ఏ విధంగా చదువుతున్నారు అని గమనించారు. వారితో లెక్కలు చేయించారు. నూజెండ్ల మండలం గుర్రప్పనాయుడుపాలెం గ్రామం నుండి తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. గుర్రప్పనాయుడుపాలెం ఎస్సీ కాలనీకి చెందిన 150 కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. పార్టీలో చేరిన వారికి వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
భక్తుల వ్యవహారం, భక్తుల వ్యవహారం. భర్త ఇక్కడే.
అంటే కనపడవు అన్న.
ఇస్రాయల్కి మన ఎమ్మెల్యే గారు పెత్తన ఇస్రాయల్ గారికి టీడీపీ ఎస్సీ కాలనీ.
ఎమ్మెల్యే రావడం జరిగింది. మీరందరి గారే బొల్లా బ్రహ్మనాయుడు గారు వినుకొండ కాబోయే మళ్ళీ ఎమ్మెల్యే, కాబోయే మినిస్టర్ గారు. జీవీఎస్ ఆంజనేయులు అనే వ్యక్తి అబద్ధాలు మాయలు వాళ్ళ నాయకులు కానీ పేద ప్రజలకు ఏమి చేయ ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు మీ అకౌంట్ లో చేరుతుంది. గతంలో టీడీపీ వాళ్ళు మీకేమైనా ఇచ్చారా? ఎవరు ఇవ్వలా?
వినుకొండ పట్టణంలోని సురేష్ మహల్ రోడ్డులో అంగన్వాడీల సమ్మె 25వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ప్రభుత్వం డెడ్లైన్ విధించి అందరూ విధులలో చేరాలి అని అధికారులు తాకీదులు పంపారు. అందుకు కార్యకర్తలందరూ సమస్యల పరిష్కారం అయ్యే వరకు సమ్మె విరమించము అని, ఖచ్చితంగా సమ్మెను కొనసాగిస్తామని తెలియజేశారు. వీరికి ఏఐటియుసి నాయకులు, సిఐటియు నాయకులు మద్దతు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందిందని, మున్సిపల్ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను పరిష్కరించడంలో విఫలం చెందిందని మున్సిపల్ కార్మికులు సమ్మె చేపట్టారు. అందులో భాగంగా వినుకొండ మున్సిపాలిటీ కార్మికులు చేస్తున్న సమ్మెలో భాగంగా మున్సిపల్ కార్మికులు మున్సిపల్ ఆఫీస్ ముందు అర్ధనగ్నంగా ప్రదర్శన చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులకు ఏఐటియుసి జిల్లా నాయకులు ఏ మారుతి వరప్రసాద్, బూదాల శ్రీనివాసరావు, జనసేన పార్టీ నుండి నిశంకర్రావు శ్రీనివాసరావు, నాసరయ్య మున్సిపల్ కార్మికులకు మద్దతు తెలియజేశారు.
మన ముఖ్యమంత్రి గారు అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు, అలాగే రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలు అని చెప్పి సంబోధిస్తూ ఉంటాడు. మీ సమస్యలే నా సమస్యలుగా మీ అందరూ 2019లో ఆయన అన్న మాటలు, మీ అందరూ మీ అన్న అధికారంలోకి వస్తే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 25 రోజులుగా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే నువ్వు చూడలేదా, నువ్వు వినలేదా, నువ్వు కనలేదా ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంగన్వాడీ అక్క చెల్లెమ్మల రోదన రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వింటా ఉన్నారే. నీ ఇంటెలిజెన్స్ మొత్తం కూడా నీకు ఏ రోజుకు ఆ రోజు జరిగింది జరిగినట్టు చెప్తా ఉన్నారే. ఏం వాళ్ళ బాధలను వినవా? నేను ఎవరి సమస్య అయినా పరిష్కారం చేస్తానని ఎన్నికలప్పుడు వాగ్దానాలు ఇచ్చావు కదయ్యా. కాంట్రాక్ట్ కార్మికులకి నేను అధికారంలోకి వస్తే మున్సిపల్ రంగంలో మేము అందరం సంతోషించాం. ఈ కాంట్రాక్ట్ కార్మికులందరినీ జగన్మోహన్ రెడ్డి గారు పరిష్కారం చేస్తా అన్నాడు, పర్మనెంట్ చేస్తా అన్నాడని చాలా సంతోషించాం. వాళ్ళందరినీ పర్మనెంట్ చేస్తానన్న నీ మాటలు ఏమైనాయి ముఖ్యమంత్రి గారు అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం.
ఇకపోతే ఈ రాష్ట్రంలో నువ్వు పెంచేటువంటి పెన్షన్లు, నువ్వు ఇస్తున్న సామాజిక భద్రత కోసం ఇస్తున్నటువంటి పెన్షన్లు, ఇవాళ దేశంలో రాష్ట్రంలో నువ్వు పెంచిన పన్నులు, పెంచిన కరెంటు ఛార్జీలు, నువ్వు పెంచిన బస్సు ఛార్జీలు, నువ్వు పెంచిన అధిక ధరలు, ఎస్ నువ్వు పెంచినవే అని చెప్పి ఎందుకంటున్నావంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ధరలను అరికట్టడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. ధరలను కంట్రోల్ పెట్టుకోవయ్యా, నువ్వు ముఖ్యమంత్రి కదా. అందువల్ల ఈ రాష్ట్రంలో ఏది పెరిగినా ఏది తరిగినా ఏ మంచి జరిగినా అది నీకు పేరు, నువ్వు చెడు చేస్తే నీకే అది చెడు. అందువల్ల ఈ రాష్ట్రంలో అధిక ధరల దెబ్బకి తట్టుకోలేక పేద కుటుంబాల్లో గతంలో భర్త పనికి పోయేస్తే ఈనాడు భర్త భార్య ఇద్దరు పనికి పోయేస్తే తప్పితే వాళ్ళ కుటుంబం జరగట్ల. ఇవాళ పిల్లలు చదివించుకోవాలన్నా, వాళ్ళ రోగాలు వస్తే నయం చేయించుకోవాలన్నా నీవు చెప్తా ఉన్నావు ఇవాళ ఆరోగ్యశ్రీ అని. ఆరోగ్యశ్రీ ఎంత చక్కగా పనిచేస్తుందో అందరం చూస్తూ ఉన్నాం. నువ్వు బిల్లులు కట్టకపోతే వాళ్ళ వైద్యం కూడా సరిగ్గా చేయనటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఈ రాష్ట్రంలో నువ్వు బటన్ నొక్కి ఇచ్చేటువంటి డబ్బులు కనీసం 1000 రూపాయలు నువ్వు ఇస్తే 10,000 రూపాయలు వాళ్ళకి ఖర్చు అవుతా ఉంది. అంటే నువ్వు బటన్ నొక్కేది ఒక 1000 రూపాయలు ఒకళ్ళకి లబ్ధి పొందితే 10,000 రూపాయలు నష్టం జరుగుతూ ఉంది. ఆటో కార్మికులకు నువ్వు 10,000 రూపాయలు ఇస్తున్నానని చెప్పి చెప్పుకుంటున్నావు గొప్పలు. ఆటో కార్మికులు సంవత్సరంలో కనీసం మాకు 30,000 నుంచి 40,000 రూపాయలు పన్నుల రూపేణా పెనాల్టీల రూపేణా వసూలు చేస్తున్నారయ్యా అని చెప్పి వాళ్ళు వాళ్ళ బాధలు వాళ్ళు వర్ణనాతీతం వాళ్ళు చెప్పుకోవటం.
తోడేళ్లు గుంటనక్కలు ఏకమై వచ్చిన బ్రహ్మనాయుడిని కదల్చలేరని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కబ్జాకు గురైన త్రాగునీటి చెరువును వారి కబంధహస్తాల నుండి తొలగించి మంచినీటి సమస్యలను పరిష్కరించామన్నారు. బ్రహ్మనాయుడు మళ్లీ అధికారంలోకి వస్తే నయీం బ్యాచ్ కనుమరుగవుతాయని భయంతో తోడేళ్లు, గుంటనక్కలు అన్ని ఏకమై విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. పండ్ల బల్ల వద్ద చందాలు తీసుకునే పార్టీ వారు కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
ఇలాంటి వాళ్ళందరూ ఒకటయ్యారు. అంటే ఈ నక్కలాంటి తోడేళ్ళు నక్కలు ఇవన్నీ ఒకటైనవి. ఇక్కడ ఎక్కడ కూడా ఇది కూడా వనకదని ఈ సందర్భంగా వాళ్ళకి తెలియపరుస్తున్నాను. వాళ్ళందరూ మిమ్మల్ని అందరినీ ఏదో చెప్పాలని చూస్తారు. మీరు ఎక్కడ కూడా ఆలోచిస్తండి, అర్థం చేసుకోండి. దాన్ని చేపలకు వాడుకున్నారు, దానికి పొలానికి వాడుకున్నారు, బలవంతులందరూ లాగేసుకున్నారు. అవన్నీ మనం తీసుకొచ్చామంటే అదే నిజాయితీ.
అదే మంచి, అందుకే మంచినీళ్ళు మనం ఇవ్వగలుగుతున్నాం. ఇది కూడా మీరు ఆలోచించండి. ఇప్పుడు మనం ఆ స్థలాన్ని గత ప్రభుత్వ పాలకులు కూడా చేయొచ్చు కదా. అది 50 లక్షలు లేక కోట్లు కోట్లు పెట్టారు కదా నెలకి. మరి 50 లక్షలతోటి ఈ పని అయిందిగా. ఆ గత పాలకులు ఎందుకు అంటే వాళ్ళు దోసేసుకోవాలా, వాళ్ళు చేపలు పండించుకోవాలా, ఆ స్వార్థంతో వాళ్ళు ఉన్నారు. అందుకు నేను చెబుతుంది, నేను ఇక్కడ స్వార్థం లేదు కాబట్టి అవన్నీ ఒకటైనాయి కాబట్టి వాళ్ళందరూ ఒకటయ్యారని మరొకసారి మీకు తెలియపరుస్తున్నాను. ఆ నయీం బ్యాచ్ అనే బ్యాచ్ ఇవాళ ఎక్కడ అవకాశం లేక ఈ బ్రహ్మనాయుడు అనే వాడిని ఓడించాలి, లేకపోతే మనకు పుట్టగతులుండు, పేదవాళ్ళకి పట్టం కడుతుండు, అందరి ఆస్తులకి ఏనే రక్షణ కల్పిస్తుండు, అందరికీ ఏనే అండగా ఉంటుండు, ఈ అండ అనేది ఉండకూడదు. ఎస్సీల ఆస్తులతో సహా జయప్రద బిల్డింగు పగలగొట్టారు, మీ అందరికీ తెలుసు. ఇవాళ నేను ఎవరికి చెప్పేది కాదు, ఇక్కడ మొత్తం స్కూలు, ఏబిఎం కాంపౌండ్ స్కూలు మొత్తం రూములు కట్టుకున్నారు. మొత్తం ఎవరు కట్టుకున్నారు మీ అందరూ ఆలోచించండి. ఎవరైతే మేము అంటున్నారో అంటే మన వాళ్ళు మన మామూలుగా ఉంటుందా, అలా లాగేసుకున్నారు, దోపిడీ చేసుకున్నారు. అవన్నీ మీరు అర్థం చేసుకోవాలని మీ అందరికీ అవతాతలకి రచ్చబండకాడ కూర్చున్న మాటల్లో నేను ఒకటి చెప్తున్నా. ఇందాక మా అక్క చెల్లెమ్మలు, మా అవతాతలు అవల్లో ఎక్కువ ముచ్చట చెప్పుకుంటారని, ఈ ముచ్చట కూడా చెప్పుకోండి, ఈ ముచ్చట కూడా మీరు డిస్కషన్ చేసుకోండి. ఎంత దుర్మార్గం జరుగుతుందో వినుకొండలో, ఎంత దుర్మార్గానికి పాల్పడుతున్నారో. వీళ్ళందరూ ఒక్కటయ్యి బ్రహ్మనాయుడి మీద దాడి చేద్దాం అనే దాంట్లో ఏనా ఆయన అని తేడా తమ్యం లేదు. తాడు తమ్మెలేని నాయకులందరూ, తాడు తమ్మెలేని నాయకులందరూ ఒక్కటవుతున్నారు. ఈ నక్కలన్నీ ఒక్కటయ్యి ఈ బ్రహ్మనాయుడిని ఏదో చేయాలని చూస్తున్నారు. బ్రహ్మనాయుడు ఒక్కటే చెప్తున్నాడు, నేను ఎక్కడా తప్పు చేయను, ఎవరు తప్పు చేసినా ఒప్పుకోను, నేను తప్పు చేయను కాబట్టి నేను ఎవరికి భయపడను అనేది నేను చాలా క్లారిటీగా చాలా స్పష్టంగా చెప్తాను. ఆ పార్టీని ఈ భూపోరాట సమితి అంటే లాగేసుకునే కార్యక్రమం అంటే వీళ్ళే కదా. ఇక్కడ శివయ్య స్తూపం అంటారు, ఆ స్తూపం సెంటర్లో బల్లకాడ అడుక్కుంటారు, ఆ బల్ల మీద డబ్బులు అడుక్కుంటారు. ఈ నీచమైనటువంటి నికృష్టమైనటువంటి వీళ్ళందరూ ఆ తెలుగుదేశం పార్టీ ఆయన ఏమి చెబితే అది.
ఆయన కింద ఈయన బానిస బతుకులా? ఇది బ్రహ్మనాయుడు ఆ బానిస బతుకు కానీ ఆ బానిస అలాంటి పదవి కూడా అడగడు బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు నిజాయితీగా ఉండాలంటాడు, మంచి జరగాలంటాడు, నా కాడికి వచ్చే వాళ్ళకి న్యాయం జరగాలంటాను, వాళ్ళందరికీ ప్రజలకు మంచి జరిగితే మనకు మంచి జరిగిద్దని భగవంతుడిని నమ్ముకుంటాం మేము. మంచిని చూడండి, మంచి ఎక్కడ జరుగుతుందో మీరు తెలుసుకోండి, మీ డిస్కషన్లో కూడా మీరు అవి చేసుకోండి, ఆలోచించండి. ఈ వినుకొండని మొత్తం దోచుకునే దానికి ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా ఎవరు ఆస్తులు వాళ్ళు కాపాడుకోవాలంటే ఉన్న గుడిసెలు కూడా ఆపరేషన్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. అది మీరు అర్థం చేసుకోండి. అందుకే అందరూ ఒక్కటయ్యారని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా సవినయంగా మనవి చేసుకుంటూ మీ అందరికీ పెన్షన్ కార్యక్రమంలో బాగా పోసుకున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒక్కటే, నాకు మీలాంటి వయసు, నేను పెద్ద వయసు అయింది, మన ప్రాంతం కోసం ఇంకా కొంతకాలం చేయాల్సిన ఉన్నాయి, కొన్ని పనులు చేయాల్సిన ఉన్నాయి. వాటన్నిటికీ మీరు ఒక్కసారి మరొక్కసారి ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి అని మరొక్కసారి సవినయంగా మనవి చేసుకుంటూ చేతులు జోడించి తల వంచి నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డిఎస్సి నోటిఫికేషన్ ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని జనసేన పార్టీ శావల్యాపురం అధ్యక్షులు అడపాల అనిల్ కుమార్ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు చేస్తున్న పోరాటానికి జనసేన పార్టీ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, తను అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని భర్తీ చేస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు పూర్తి అవుతున్నా ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా నిరుద్యోగులను మోసం చేశారని విమర్శించారు.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో గత వారం రోజుల నుంచి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి నిరుద్యోగులు చేస్తున్నటువంటి ధర్నాకి వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి మా యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి పోరాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదే జగన్మోహన్ రెడ్డి నమ్మి 5 సంవత్సరాల క్రితం ఓట్లేసినటువంటి యువత ఈరోజు వారి హక్కుల కోసం రోడ్ల మీదకి వచ్చి పోరాడాల్సిన స్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. డిఎస్సి నోటిఫికేషన్ గురించి గత 5 సంవత్సరాల నుంచి ఎదురు చేస్తున్నటువంటి నిరుద్యోగుల్ని తాను ముఖ్యమంత్రి పదవీ కాలం పూర్తయ్యేసరికి కూడా ఇప్పటికీ ఒక నోటిఫికేషన్ విడుదల చేయలేదు. అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, వీటిని వెంటనే విడుదల చేయాలి, లేకపోతే తాను అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పిస్తానని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. కానీ తాను అధికారంలోకి 5 సంవత్సరాలైనా ఇప్పటికీ ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నట్టు యువత పోరాటం చేస్తుంటే ఈ రోజున పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని వారిని హింసించే పరిస్థితి ఉంది. ఈ రోజున రాష్ట్రంలో నిరుద్యోగ యువత పడేటటువంటి వేదన అంతా ఇంత కాదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్రంలో ఈ రోజున ఎమ్మెల్యే అభ్యర్థులు మారితే వాళ్ళు ఏ విధంగా ఏడుస్తున్నారో, ఏ విధంగా గందరగోళం చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. అదే పరిస్థితి ఈరోజు సామాన్య మధ్యతరగతుల కుటుంబంలో పుట్టి ఉద్యోగాల కోసం ఇంటిని వదిలిపెట్టి ఎక్కడో కోచింగ్ సెంటర్ తీసుకొని వారి యొక్క ఉద్యోగ భద్రత కోసం, వారి యొక్క భవిష్యత్తు కోసం కష్టపడుతున్నటువంటి యువత భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకోవాలని మేము యొక్క సందర్భంగా తెలియజేసుకుంటాను. ఒకసారి మనం ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క డిఎస్సి మీద ఎటువంటి మాటలు మార్చాడో మనం ఒకసారి పరిశీలిద్దాం. సంవత్సరాల క్రితం అసెంబ్లీ సాక్షిగా రాష్ట్రంలో 717 ఉద్యోగాలు మాత్రమే ఖాళీ ఉన్నాయని చెప్పారు. మరలా 6 నెలల తర్వాత రాష్ట్రంలో 18,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, అయితే 8,000 టీచర్లు మాత్రమే మనకు ప్రస్తుతానికి అవసరం అవుతారని చెప్పి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా గత అక్టోబర్లో జిల్లా విద్యాశాఖ అధికారులకి అందరికీ కూడా ఒక జీవో జారీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంత మనకు అవసరం అవుతారు, మీరు పరిశీలించి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పి ఆ రోజు మళ్ళీ ఆ విద్యాశాఖ అధికారులకు ఒక హుకుం జారీ చేశారు. అదేవిధంగా అప్పటి లెక్కల ఆధారంగా వారు ఇచ్చినటువంటి నివేదిక ఏంటంటే రాష్ట్రంలో ఇప్పటికే 12,000 మంది టీచర్లు అదనంగా ఉన్నారు అని ప్రభుత్వం నివేదిక ఇచ్చారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు 23,000 ఉద్యోగాలు రాష్ట్రంలో ఖాళీగా ఉన్నాయని చెప్పారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే అదనంగా 12,000 టీచర్లు ఉన్నారని చెప్తున్నారు. ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా ఇంత తేడా ఏ విధంగా వచ్చింది? ఒక్కరికి ఒక జాబ్ ఇవ్వలేదు, ఒక్కొక్క ఉద్యోగ భద్రత కల్పించలేదు. 23,000 ఖాళీలు ఉన్న జాబులు 12,000 ఎక్స్ట్రా ఏ విధంగా వచ్చారని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా గత రెండు సంవత్సరాలుగా ప్రభుత్వ బడులు అనేక మూసివేయబడ్డాయి. దాదాపు 6 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ బడులు మానేసి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోయే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనందరం గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం 117, 128 అనే ఒక జీవో జారీ చేసి ఉపాధ్యాయులు మనకు ఎక్కువ అవసరం లేదనేటటువంటి ఒక గందరగోళాన్ని వారు సృష్టించింది.
వినుకొండ పట్టణంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో వినుకొండ ప్రాంత కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కళాకారులకు సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులు మాట్లాడుతూ కళాకారులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి పోరాడాలని పిలుపునిచ్చారు. అనంతరం పలువురు కళాకారులను సన్మానించి క్యాలెండర్ను ఆవిష్కరించారు.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
రణరంగం గోవిందన్న.
అందరి ఫేసులు కనపడాలి, చూసుకోండి.
ఇప్పటికీ 4 సంవత్సరాలు దాటిపోయి 5 సంవత్సరాలు అడుగు పెట్టాం మనం కళాకారుల సంఘం పెట్టుకొని. భవిష్యత్తులో ఈ సంఘం ద్వారా సంక్షేమ పథకాలు కళాకారులకు అందే విధంగా కృషి చేస్తామని చెప్పి సంఘం తరఫున నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా కళాకారులు ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు. వారికి వెసులుబాటు కల్పించే విధంగా భవిష్యత్తులో ఆర్టీసీ ఛార్జీలో రాయితీ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వానికి మేము నిర్ణయించుకుంటాము. మా కోరికని తప్పకుండా, ఎందుకంటే చాలా చిన్న కోరిక మాది. మహిళలకు ఉచితం అంటున్నారు, వృద్ధులకు ఉచితం అంటున్నారు, రాయితీలు ఇస్తున్నారు. కానీ మా కళాకారులకు కూడా ఇలాంటి రాయితీ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. మా కోరికని అన్ని సంఘాలతో అందరినీ కలుపుకొని మా యొక్క కోరికని సంఘం తరఫున ప్రభుత్వానికి విన్నవించుకుంటామని చెప్పి మనవి చేస్తూ, ముందు ముందు ఈ యొక్క సంక్షేమ సంఘం, కళాకారుల సంక్షేమ సంఘం తరఫున ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కళాకారుల కోసం నిరంతరంగా కృషి చేస్తామని చెప్పి అందులో నా భాగస్వామిగా నేను సలహాలు సూచనలు ఇస్తానని చెప్పి మనవి చేస్తూ.
వినుకొండ పట్టణం ఎన్ఆర్టీ రోడ్లోని రిటైర్డ్ ఉద్యోగుల సేవా భవన్ నందు నూతన సంవత్సరం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం విశ్రాంత ఉద్యోగుల సేవా సంఘం ఆధ్వర్యంలో పేదలకు, నిరాశ్రయులకు దుప్పట్లు, పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పాల్గొని వారికి పంపిణీ చేశారు.
మన అధ్యక్షులు సుబ్రహ్మణ్య మాస్టర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మన గౌరవ పెద్దలు, వచ్చినటువంటి మన సంఘ సభ్యులకి, అదేవిధంగా ఈ రోజున పేదలకు సంబంధించి వచ్చినటువంటి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. నూతన సంవత్సరంలో చాలా మంచి కార్యక్రమాన్ని మన సంఘ సభ్యులు చేపట్టారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా నేను ఒకటే మనవి చేస్తున్నాను. సంఘంలో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, అటు రాజకీయాల పరంగానే, ప్రభుత్వ పరంగా. కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తూ పెన్షన్లను తీసుకుంటూ మనం కూడా మన కుటుంబ సభ్యులతో పాటు తప్పనిసరిగా సమాజంలో ఉన్నటువంటి పేదవారికి సేవ చేయాలనే ఒక మంచి ఆలోచనతో మన వినుకొండలో పెన్షన్ అసోసియేషన్ చేస్తున్నటువంటిది ఇది బహుశా రాష్ట్రంలోనే చాలా మంచి కార్యక్రమం, చాలా కొనసాగిస్తా ఉన్నారు సంవత్సరాల తరబడి. ఎక్కడైనా ఒక సంఘం అంటే మొదట్లో ఒక సంవత్సరం 6 నెలలు చేస్తారు, కానీ ఇది ఒక అలవాటుగా మార్చారు. ఇది చాలా మంచి పరిణామం. ఈ రోజున మనకి నాగేంద్ర మాస్టర్ గారు, అదేవిధంగా వారి మిస్సెస్ సామ్రాజ్యం గారు ఈ రోజున వారి తల్లిదండ్రుల పేరు మీదుగా ఈ పేదలకు దుప్పట్లు పంచే కార్యక్రమాన్ని చేపట్టినందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, ఇప్పుడే నాగేంద్ర మాస్టర్ గారు చెబుతున్నారు, మీరు ఇది ఒక అలవాటుగా మార్చుకున్నారు, చాలా సంతోషం. పిల్లలు అందరూ మీ పిల్లలే, మనందరం స్నేహితులమే. సంతోషంగా ఆయురారోగ్యాలతో మీ భార్యాభర్తలు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మీ ద్వారా ఈ సమాజంలో ఇంకా మంచి పనులు జరగాలని, మీరు మా అందరు కూడా స్ఫూర్తి. పెన్షన్ నుంచి వచ్చేటటువంటి డబ్బుల్లో నుంచి కొంత మొత్తాన్ని మీరు ఈ పేదల కోసం, సమాజం కోసం ఖర్చు పెడుతున్నారు. ఈ రోజున మీలాంటి వారు కనుక ఈ సమాజంలో ఉన్నట్టయితే మరి కోట్లాది రూపాయలు సంపాదించేటటువంటి ఈ వ్యాపారస్తుల్లో ఇలాంటి సమాజ స్ఫూర్తి ఉన్నట్లయితే తప్పనిసరిగా సమాజంలో ఈ అసమానతలు ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేనైతే చాలా గర్వంగా మీలో సభ్యుడిగా ఉన్నందుకు మరి సంతోషంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రత్యక్షంగాని పరోక్షంగాని ఉంటానని, దీన్ని మీరు కొనసాగించాలని, ఈ నూతన సంవత్సరంలో ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.